M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో ఏదో అక్రమ మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆరోపణలు చేయడం అర్థరహితమని, నియోజకవర్గంలో అక్రమ మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని అంటున్న వాటిని ఎమ్మెల్సీ తోట అడ్డుకోవాలి కదా అని MANDAPETA TDP కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తమ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట తీరును దుయ్యబట్టారు. రాష్ట్రంలో అక్రమ మద్యం తయారీదారులను పట్టుకున్నదే తమ కూటమి ప్రభుత్వమని, అక్రమ మద్యం గుట్టురట్టు చేసేందుకు ప్రభుత్వం విచారణ వేగవంతం చేసిందన్నారు. ఈ అక్రమ మద్యం తయారీల కుట్రలో YCP నాయకుల ప్రమేయం ఉందని, విచారణలో అవన్నీ బహిర్గతమవుతాయన్నారు.
నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వారు ఒక నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం, అందులో భాగంగానే గౌరవ శ్రీ తోట త్రిమూర్తులు గారు శాసనమండలి సభ్యులు కొన్ని మరి ప్రెస్ మీట్ పెట్టి కొన్ని లేని విషయాల్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఏమంటున్నారంటే, ఈ కల్తీ మద్యం వల్ల అనేక అనేక వేల మంది ప్రాణాలు వాళ్ళు కోల్పోతున్నారు. ఈ ప్రభుత్వం దీంట్లో పూర్తిగా బాధ్యత, దీంట్లో భాగం ఉంది, తెలుగుదేశం నాయకులే చేస్తున్నారని చెప్పని. మరి ఇక్కడ ఆయన ఒక ప్రశ్న సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకులుగా మరి MANDAPETA నియోజకవర్గానికి మీరు వ్యవహరిస్తున్నారు. మరి MANDAPETA నియోజకవర్గంలో కల్తీ మద్యం ఉన్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మరి ఎక్కడికెక్కడ అడ్డుకోవాలిగా, ఎక్కడికెక్కడే దాన్ని మరి జిల్లా కలెక్టర్ గారి దృష్టికో లేదా మన అధికారి దృష్టికో తీసుకొచ్చి, లేదా అక్కడ మీరు నిరసన కార్యక్రమం చేపట్టాలిగా. అంటే మీ నాయకుడు ఏదో పైన చేయమంటే మీరు ఏదో మా తోలుబొమ్మలాగా వాళ్ళు చెప్పింది చేయడం అనేది కూడా, మీరు కూడా సీనియర్ నాయకులు, ఇది మీకు కూడా కరెక్ట్ కాదేమో అని అనుకుంటా ఉన్నాను. మరి ఒక పక్కనైతే మరి ఈవేళ సాక్షి స్క్రోలింగ్, శ్రీ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సాక్షి స్క్రోలింగ్, ఆయన ఏమంటారు, నకిలీ మద్యం తయారీలో టీడీపీ నేతల పాత్ర ఉంది, చిత్తూరు నుంచి పశ్చిమ గోదావరి జిల్లా వరకు కల్తీ మద్యం అంటే. మరి మీ సాక్షిలోనే మరి మన తూర్పుగోదావరి జిల్లా గురించి కానీ కోనసీమ జిల్లా గురించి ఎక్కడ రాయట్లేదే. అంటే మీరు రాసారా రాయలేదని కాదు, ఇక్కడ ముఖ్యంగా కల్తీ మద్యం అనేది మీ హయాంలో మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మీరు కలిపి మీరందరూ చేసిన పాపం. ఆ పాప ఫలితంగానే వేలాది మంది మరణాలు సంభవించినాయి. మరి ఆ వేళ అనేక మంది హాస్పిటల్ పాలయ్యారు, అది మీ అందరికీ తెలుసు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా మరి డిజిటల్ కరెన్సీ అంటే క్యాష్ తీసుకోకూడదు, ఆన్లైన్ పేమెంట్ అంటే మీరు మాత్రం పూర్తిగా క్యాష్ కడితేనే మేము డెలివరీ ఇస్తాం మందు అని చెప్పి మీరు ప్రభుత్వ దుకాణాలు ఓపెన్ చేసి ఏ రకంగా దోపిడీ చేసి మరి ధన మాన ప్రాణాలని మన మనుషుల యొక్క ప్రాణాలని ఏ రకంగా మీరు మరి హరించారో అందరికీ తెలుసు. కొన్ని లక్షల కుటుంబాలు రోడ్డున పడి మరి ఇవన్నీ కూడా మీ కింద పెట్టుకుని ఈవేళ మీరు ఏ రోజు ఈ అభివృద్ధి జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి సహించలేక ఓ పక్కన చూస్తే ఇండియాలోనే మరి గూగుల్ ఈ ఏఐలో మొట్టమొదటి స్థానం రావడానికి అంటే మీకు ఎన్ని చూడలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క చేస్తున్న అభివృద్ధిని కానీ ఈ యొక్క సంక్షేమం కానీ మీరు భరించలేకపోతున్నారు. భరించలేక రకరకాలుగా మీ నాయకుడు ఆయన అక్కడ మాట్లాడుతూ ఉంటే మీరు ఇక్కడ ఉండి ఆయన చెప్పిన దానికల్లా తందాన తాన తందాన అంటున్నారు తప్ప వాస్తవం మాత్రం మీరు ఎక్కడ పట్టించుకోవట్లేదు. నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను, MANDAPETA నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా కల్తీ మద్యం ఉంటే వెళ్ళి ఆపండి, మేము కూడా మీకు సహకరిస్తాం, ఎంక్వైరీ చేస్తాం. ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడికెక్కడ పూర్తి ఎంక్వైరీ చేస్తూ ఈవేళ దీన్ని బయటికి తీసుకొచ్చిందా రాష్ట్ర ప్రభుత్వం. అందులో మీ నాయకుల యొక్క పాత్ర ఉందని చెప్పి రుజువులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మనకి ఎంక్వైరీ అవుతుంది కాబట్టి నేను దాని గురించి నేను మాట్లాడను. ఏ పార్టీ నాయకుడు ఏ నాయకుడు ఉన్నా కూడా ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుని దాని మీద సరైన దశ దిశ నిర్ణయిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇక రెండో విషయం, మరి చాలా దురదృష్టం రాయవరం మరి వేళ మనం కొమరపాలెం సంబంధించినటువంటి మరి అది ఒక ప్రమాదం జరిగింది బాణసంచ. దీనికి వెంటనే హోమ్ మినిస్టర్ గారికి వచ్చి స్పందించారు, వచ్చారు, చూశారు, అన్నీ చేశారు. మరి ఎక్స్గ్రేషియో ప్రకటించలేదంటే చేయాలి, కాదని ఎవరాను. కానీ దీని ఒక నిపుణుల కమిటీ అని వేశారు. మనం ఎవరైతే municipal administration principal secretary Shri Suresh Kumar గారు వారిని, ఒక ఐజీ స్థాయి అధికారిని వేరే డిపార్ట్మెంట్ వేరే మన ఏలూరు మన ఏది సంబంధం మనకు కమిటీ వేశారు. బహుశా బుధవారం అంటే రేపు, బహుశా అంటే బుధవారం అంటే రేపు వస్తారు, తప్పితే ఎల్లుండి వస్తారు. వచ్చి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే వరకు కూడా ఎక్స్గ్రేషియో ఆఫ్ చేయడం జరిగింది. ఏదైనా సామాన్య కుటుంబాలకే న్యాయం జరిపే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అందరికీ తెలియజేస్తూ, మరి దీన్ని ఎక్కడ మనం రాజకీయం చేయనవసరం లేదు. ఎంచేతంటే ఆ వేళ మనకి ఏదైతే మనకి ఈ ఒక రాయవరం సంఘటన జరిగిందో 29వ తారీఖున అధికారులు అందరూ కూడా మనం ఒక వెళ్ళడం, చూడడం, జిల్లా కలెక్టర్ గారితో సహా అందరూ కూడా అన్ని రూల్స్ ఉన్నందువల్లే మరి వాళ్ళకి అన్ని యాక్ట్ అంటే దైవాధీనం జరిగింది. అంటే చాలా దురదృష్టకరం. ఒక అది పొరపాటుని జరిగిన సంఘటన కాబట్టి దీంట్లో ఎక్కడ కూడా మానవ తప్పిదం లేదు. యాదృచ్ఛిక సంఘటన కిందే అది అయింది. అయినా కూడా ఎక్స్పర్ట్ కమిటీ వచ్చిన తర్వాత అది పూర్తిగా మనకి అన్ని రకాలుగా కూడా మనకి ఆ విషయాలు వస్తాయి. ఖచ్చితంగా ఆ బాధితుల్ని కాపాడే బాధ్యత వాళ్ళు అన్ని రకాలుగా కూడా ఆదుకునే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.